Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం తొమ్మిదవ వచనము. ఈ ఉదయకాల సమయములో పునరుత్థానుడైన యేసు మనతో అంటున్నాడు, యేసయ్య మనందరి కోసం కలువరి సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచిన తరువాత యేసయ్య తన శిష్యులను ఎదుర్కొని శుభము అని చెప్పాడు. ఈ వాగ్దానం వింటున్న మనతో కూడా దేవుడు చెప్తున్నాడు, ప్రతి ఒక్కరికి శుభం కలుగునుగాక అని. యాకోబు తన అన్న చంపుతాడన్న భయముతో మామ ఇంటిలో ఇరవై సంవత్సరములు కొలువు చేశాడు. తండ్రి ఇంటికి బయలుదేరి వస్తున్నాడు అని తెలిసినప్పుడు నాలుగు వందల మందితో ఏశావు వస్తున్నాడు. యాకోబుతో ఉన్న వారందరినీ యబ్బోకు అనే రేవు దాటించేశాడు. ఒంటరిగా మిగిలిపోయాడు. అయ్యా, మీరు నన్ను ఎదుర్కొని నాకు శుభం కలుగునట్లు చేయ్యా అని దేవుని దగ్గర యాకోబు పెనుగులాడాడు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. తన పేరు మారింది, తన తలరాతను దేవుడు మార్చేశాడు. యేసయ్యే మనల్ని ఎదుర్కొంటే మన ప్రతి వ్యతిరేకతలు అనుకూలముగా మారిపోతాయి. శత్రువును మిత్రునిగా మార్చేశాడు. ఎవరిని గూర్చి అయితే భయపడ్డాడో వాని ముందుకే దేవుడు వెళ్ళేలా చేశాడు. ఎంత గొప్ప ఆశ్చర్యమో కదా! ఇది నా వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.